ఇద్దరు పాలసముద్రం ఒడ్డుకి వెళ్ళారు. పాలసముద్రం ఒడ్డుకి వెళ్ళిన తరువాత ఆ పాలంగా ఉంది, ఇద్దరు విహరిస్తున్నారు. అక్కడ కద్రువ తెల్లటి గుర్రాన్ని చూసింది. ఆవిడికి తెలుసు అది ఉచ్చైశ్రవము, దానికి ఎక్కడా చిన్న నల్లమచ్చ కూడా ఉండదు, అది తెల్లటి గుర్రమని ఆవిడికి తెలుసు. కాబట్టి ఇప్పుడు కద్రువ ఏం చేసిందంటే, చెల్లి చూసావా ఆ ఉచ్చైశ్రవాన్ని చూసావా, పౌర్ణమి నాడు ఉండేటటువంటి చంద్రబింబానికి నల్లమచ్చ ఎలా ఉంటుందో అంత తెల్ల గుర్రానికి తోక దగ్గరున్న నల్లమచ్చ చూసావా అంది. వినత పక్కున నవ్వి, అక్క ఏ కన్నులతో చూస్తున్నావే అంది. కద్రువ అంటోంది, నిజంగా గుర్రం తోకకి కానీ నల్లగా ఉన్నదో కద్రువా నువ్వు చెప్పిన మాట నిజం, అప్పుడు నేను నీకు 1000 ఏళ్ళు దాసీత్వం చేస్తాను, 500 సంవత్సరములు దాసీత్వం చేస్తాను.